హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ నా మార్నింగ్ నాకు ఎలా స్టార్ట్ అవుతుంది ఏంటి అనేది కొంచెం మీకు చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి ఎలా స్టార్ట్ అవుతుందో అలాగే స్టార్ట్ అవుతుంది. కాకపోతే డైలీ మనం చేసుకునే పనుల్లో ఎలా మనం టైం అనేది సేవ్ చేసుకొని పనులు అనేవి చేసుకోవచ్చు అనే విషయాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. కొంతమందికి ఇలా ఇంట్లో పనులతోనే సరిపోతుంది కాబట్టి బయటికి వెళ్ళి మనం పనులు చేయాలన్నా టైం అనేది అస్సలు కుదరదు. అందుకోసం మనం పనులు అనేవి ఏ విధంగా చేసుకోవచ్చు అనేది మార్నింగ్ మార్నింగు ఎవరైనా సరే నిద్రలేయంగానే చేసే పని వాకిలి ఊడ్చడమే కదా. ఇలా వాకిలి ఊడ్చేసి అలా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఫస్ట్ మనం చేసే పని ఏమన్నా ఉందా అంటే అది ముగ్గు వేయడమే కదండి. ఈ ముగ్గు అనేది వేయడం అయిన తర్వాతనే మనం వేరే పని అనేది చేసుకుంటూ ఉంటాము. సో అలాగే నేను కూడా ఫస్ట్ ఫస్ట్ అయితే మార్నింగ్ లేవంగానే ఇలా ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. నేను ఇన్ని పనులు చేసుకుంటూ టైలరింగ్ షాప్ అనేది తీసుకొని నేను ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది ఇవాళ మీతో షేర్ చేయబోతున్నాను. ఇంట్లో పనులే కాకుండా మనం బయట వెళ్ళి పనులు చేసుకోవడానికి కూడా ఏ విధంగా మనం చేసుకోవచ్చు అనే విషయాన్ని షేర్ చేస్తున్నానండి. ఇలా బయట ముగ్గు వేసేసి వచ్చేసిన తర్వాత చూడండి, ఇంకా గ్యాస్ దగ్గర అయితే గలీజ్గా ఉంటుంది కదా, అదంతా ఒకసారి మనం తుడిచేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది, పని చేయడానికి కాస్త ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను కిచెన్లోకి అయితే వచ్చేసి ముగ్గు వేసిన వెంటనే ఇప్పుడు నేను కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇక్కడ చట్నీ అయితే నేను ప్రిపేర్ చేయబోతున్నాను. ఎందుకు ఉదయాన్నే లేవంగానే అంత పొద్దున్నే టిఫిన్ ఎందుకు రెడీ చేస్తున్నానంటే, ఇక 6:40కి మా అబ్బాయికి కాలేజ్ బస్సు వచ్చేస్తుందండి. అందుకోసం నేను ఇలా ముందుగా ఏ పని ముందు ముగ్గు వేసేసిన వెంటనే నెక్స్ట్ చేసే పని ఏదైనా ఉందా అంటే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇలా చట్నీకి పప్పులు అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, అవి కాస్త చల్లారే లోపల మనం వేరే పని చేసుకోవచ్చు. అవి పక్కన పెట్టేసాను. ఇప్పుడు దోసపిండి అయితే ఇలా కలుపుకున్నాను కదా, ఈ దోసపిండిని కాస్త మనకి కావాల్సినంత వరకు ఇలా పక్కకు తీసేసుకొని ఇది కలుపుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండిని సపరేట్ చేసుకున్నాం కదా, ఇందులో సాల్ట్ వేసేసుకొని కొంచెం కలిపేసుకుంటున్నానండి నేను. ఇక్కడ నేను వంట సోడా లాంటిది ఏమీ కూడా యూస్ చేయట్లేదు. మనకి ఎప్పుడైనా ఒకసారి వంట సోడా అయినా సరే యూస్ చేయొచ్చు, కానీ డైలీ అనేది మనం వేసుకోకపోవడమే మంచిదని నా ఫీలింగు. ఇక ఇవి కాస్త చల్లారిపోయాయండి. మనం చట్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక పెద్ద పని అయిపోయినట్టు అనమాట నాకైతే. సో ఇలా నేను కాస్త చల్లారేసిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మా వారికైతే మామూలుగా చెప్పాలంటే ఈ మిక్సీలో వేయడం కంటే కూడా మనం రోట్లో వేసుకొని బాగా రుబ్బేసాం అనుకోండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఎవరికైనా ఇష్టమే అనుకోండి, కాకపోతే టైం అనేది ఎక్కువ లేక ఇలా మిక్సీకి వేయక తప్పట్లేదు. అప్పుడప్పుడు మాకు కరెంటు పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా సరే రోట్లో వేసి రుబ్బమని చెప్తారు. అలా అయినా సందర్భం కలిసి వచ్చింది అని ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇక చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇందుకు మనం పోపు అయితే వేసేసుకోవాలి కదా. కొంచెం ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కాస్త ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర. నేను ప్రతి దాంట్లో జీలకర్ర అయితే కంపల్సరీ వేస్తానండి. ఇలా కాస్త కరివేపాకు వేసుకొని ఇలా తిరగమాత వేసేసుకున్నాం అనుకోండి, చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ దోశలు వేసేసాం అనుకోండి, మనకి తర్వాత పనులు అనేవి నిదానంగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ దోశలు వేసేటప్పుడు ఆ పెనం మీద అది ఇనుపదనమాట. సో అందుకు నాన్ స్టిక్ ఉంటే అది సరిగా రావట్లేదండి, అతుక్కుపోతున్నాయి అనమాట దోశలు అసలుకి. అందుకోసం ఉల్లిపాయ కనుక మనం రుద్ది దోశలు కనుక వేసుకున్నట్లయితే ఎలా అంటుకునేదైనా సరే పెనం మీద దోశలు అనేవి ఇలా చక్కగా వచ్చేస్తాయండి. ఈ ఆనియన్ అనేది చాలామందికి తెలుసు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు, వాళ్ళకి ఉపయోగపడుతుందండి. ఇలా ఆనియన్ని పెనం మీద వేసి బాగా రుద్దేసామంటే కనుక ఇలా దోశ వేసింది వేసినట్టు ఇలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి మార్నింగు. ఇంకా మనకు చేయాల్సిన పనులు అనేవి ఉదయాన్నే ఎక్కువ పనులు ఉంటాయండి. నాకు తెలిసి ఈవినింగే తక్కువ ఉంటాయి, మార్నింగ్ మార్నింగే చాలా ఎక్కువ పనులు అయితే ఉంటాయి. దోశలు అయితే మా అబ్బాయి వరకు ప్రిపేర్ అయితే చేసాను. ఇంకా మనం ఇప్పుడే కదా అన్ని పనులు అయిపోయిన తర్వాత కదండి ఒక్కొక్కరికి ఒక్కోసారి పోయాలన్నమాట. ఇంకా ఈ దోశలు అనేది పెట్టుకుంటే ఇడ్లీ అనుకోండి ఒకేసారి పెట్టేస్తాము అందరికీ. ఇక ప్రిపేర్ చేసాను దోశలు అయితే. ఇంకా మా అబ్బాయికి అయితే పెట్టేసాను అనుకోండి. నెక్స్ట్ చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయండోయ్. చూసారా, రెడీ అయిపోయాడు, టైం అయిపోయింది అని చెప్పేసి. ఇక నెక్స్ట్ ఏమేం పనులు ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తానండి. ప్రతి ఇంట్లో చేసుకోవచ్చు. కాకపోతే నేనేం చెప్తున్నాను అంటే, ఒక పని అయిన వెంటనే ఇంకొక పనిలో కనుక మనం వెళ్ళామనుకోండి, పని అనేది ఫాస్ట్గా అవుతుంది. అలా కాకుండా ఒక పని తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో పని చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా లేట్ అయిపోతుంది. ఒక పని అయిపోయిన వెంటనే మరొక పని చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది, పనులు అనేవి మనకి త్వరగా అనేది అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మనకు ఈ అంట్లు ఎన్ని తోముతూ ఉంటే అన్నీ వస్తూనే ఉంటాయండి బాబు. యాడ నుంచి వస్తాయో ఏంటో కానీ, మనం చేసే అన్ని రకాల పిండి వంటలో ఏంటో కానీ అసలుకి అంట్లయితే నా వరకు చాలా వచ్చేస్తాయండి నాకు అస్సలు. ఇక ముందుగా తోమేసినవన్నీ అక్కడ పెట్టేసుకుని మళ్ళీ తోమాల్సినవి ప్రిపేర్ చేసుకోవాలా. చూడండి టైం అయిపోయింది, ఇంకా బస్ టైం అయిపోయింది కాబట్టి మా అబ్బాయి అయితే టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరేసాడు. ఇక ఇప్పటి నుంచి నా పని స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే ఫస్ట్ పని నాకు టిఫిన్ చేసి పెట్టడమే. తర్వాత నుంచి నేను ఏ పని ఎలా మొదలు పెడతాను అంటే ఇప్పుడు అంట్లన్నీ బయటకు తెచ్చేసుకుంటానండి. షింకులోనే కడగొచ్చు, చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. ఇంకా షింకులో ఎందుకులే, ప్రశాంతంగా ఇలా బయట కూర్చొని కడిగేసుకోవచ్చు అనేసి మొత్తం మ్యాక్సిమం ఎప్పుడన్నా ఒకసారి తప్ప మిగతా టైంలో అంతా కూడా నేను ఇలా బయటే తోమేసుకుంటూ ఉంటాను. చూడండి అంట్లన్నీ తోమాలి. ఈడ ఎండ చూస్తే భయంకరంగా వచ్చేస్తుంది అనమాట బయట. ఇక చూడండి గ్యాస్ మొత్తం ఎలా ఉందో, అంతా గలీజ్గా ఉందన్నమాట. సో నీట్గా ఒకసారి కనుక మనం మొత్తం కనుక చేసేసుకున్నామంటే క్లీన్గా ఇలా సబ్బేసి కడిగేసామంటే ఫ్రెష్గా బాగుంటుందండి. వంట రూమ్లో మనం ఎంత నీట్గా చేసినా సరే ఏంటో కానీ అస్సలకి పాడైపోతూ ఉంటుంది. కొంచెం ఈ గ్యాస్ని వంట సోడా వేసి అయితే నేను కడుగుతున్నానండి. ఈ వంట సోడా వేసి కడగడం వల్ల మనకి ఈ గ్యాస్ అనేది కాస్త కొత్త దానిలాగా మెరుస్తుందనమాట. ఇది ఒక చిట్కా లాగా మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. చాలా బాగుంటుందండి వంట సోడా వేసి కడగడం వల్ల. మనకి మెయిన్ అంతే కదండి, ఇల్లంతా మనం ఎంత క్లీన్ చేసినా లేకపోయినా ఈ వంట రూమ్ మాత్రం రోజు క్లీన్ చేస్తున్నా కూడా సరేనండి, ఎంతో కొంత చెత్త వస్తానే ఉంటుంది, అదేందో కానీ. ఇక మొత్తానికి ఈ గ్యాసు కడగడం అనేది కాకుండా ఇలా టైల్స్ మీద కూడా కడగాలండి. ఏంటంటే మాకు మెయిన్ ఈ వైట్ అయిపోయినాయండి అసలుకి. వైట్ వేయించేసి ఊరికే ఒక చిన్న మరకైనా కూడా సరే అది గలీజ్గా కనబడుతుంది అనమాట. ఇంకా వైట్ అంటే అంతే కదండి చెప్పండి, ఏదన్నా కొంచెం కలర్ వేసుకున్నట్లయితే మనకి కనిపించదు. కానీ ఇలా వైట్ మాత్రం ఇప్పుడు ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే దయచేసి ఆడవాళ్ళకి చెప్తున్నాను నేను, మీరు ఒకసారి వంట రూమ్లో కావాల్సినవి మీరే సెలెక్ట్ చేసుకోండి. నాకైతే అలా సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ లేక అంతా మా వారు తీసుకొని వచ్చేసి ఇలా అయిపోయింది. లేదంటే నేను కనుక చూసుకున్నట్లయితే కాస్త మాపుడికి ఆగే కలర్స్ అలాంటి టైల్స్ తెచ్చి అంటించుకుంటే బాగుండేది. ఇంకా అంటించేసిన తర్వాత ఏం చేయలేం కదా. ఆఖరికి అది అంటించేసేటప్పుడు కూడా చెప్పాను నేను, వద్దులే అవి ఆపేసేయండి అనేసి. ఇంకా అవి రిటర్న్ ఏమి ఇస్తాంలే అని చెప్పేసి బాగుంటాయిలే ఇవి మంచిగా ఉన్నాయి అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, తెచ్చేసి అంతా చేసిన తర్వాత చేయడానికి ఇంక వేరే ఆప్షన్ లేక అలా అయిపోయిందనమాట. ఇంకా కింద పైన అంతా వైటేనండి బాబు. కాస్త మరకలైతే అసలు ఎంత చండాలంగా కనిపిస్తుందంటే ఇంకా ఓపికగా చేస్తూనే ఉండాలండి. కొంచెం మనం గ్యాప్ తీసుకున్నా కూడా అవంతా గలీజ్ అయిపోతాయి అనమాట. ఇంకా మొత్తానికి మొత్తం కడిగేసుకొని ఇలా నీట్గా ఒక క్లాత్ తోటి తుడిచేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. వంట చేసుకోవడానికి ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా మొత్తాన్ని కింద పెట్టేసి అయితే క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత ఎక్కడ పెట్టాల్సిన వస్తువులన్నీ అక్కడ నీట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్దేసుకోవాలి. ఇలా నీట్గా సర్దేసుకున్నాం అనుకోండి, మనకి మెయిన్ అడ్డాలు లేకుండా ఉంటే పని అనేది కాస్త స్పీడ్గా అవుతుందండి. ఇది కూడా మనకి చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఎక్కువ అడ్డాలు ఉన్నప్పుడే పని అనేది లేట్ అయిపోతూ ఉంటుంది. అడ్డాలు అనేవి లేకుండా ఉంటే త్వరగానే అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఈ లోపల నేను బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. అంట్లు తోమేసుకొని వచ్చేటప్పటికి బియ్యం అయితే నానిపోతాయి కదా, అందుకోసం బియ్యం కడిగేసి ఇక అంట్ల దగ్గరికి వచ్చేసానండి. చూడండి అసలు ఎన్ని వస్తాయంటే అదేంటో కానీ నాకే వస్తాయా మరి అందరికీ వస్తాయా నాకు అర్థం కాదు. అందరికీ వస్తాయి కానీ నాకు కాస్త ఎక్కువ వస్తాయండి. మరి నేను వంట చేసేటప్పుడు కానీ టిఫిన్లు చేసేటప్పుడు కానీ అనవసరంగా ఎక్కువ వాడేస్తానా ఏంటో కానీ ఇంకా ఏంటో ప్రతి తడవ అన్నెన్ని బొచ్చులు వేసుకొని ఓ అని దోమేసేయాల్సి వస్తుందండి. ఇంకేం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. ఇంకా నిద్రలేసిన తర్వాత నేను ఇలా అక్కడైతే బియ్యం అయితే కడిగి పెట్టుకొని వచ్చేసాను కదా వంటకి సంబంధించి. ఆ తర్వాత ఇక్కడ అంట్లు అయితే తోమేసుకుంటానండి. ఎందుకంటే బయట ఎండ భయంకరంగా ఉంది అసలుకి. ఉదయాన్నే ఉదయాన్నే మామూలుగా లేదండి ఎండ. అంట్లు తోమేసానా ఇంకా గ్యాప్ అనేది ఇవ్వను అసలు ఎక్కడ అస్సలు ఇవ్వను అనమాట. ఇలాగా వెంటనే బట్టల దగ్గర అయితే కూర్చునేస్తానండి. ఈ రోజుల్లో అందరికీ వాషింగ్ మిషన్లు అనేవి ఉన్నాయి కదా, నాయన మాత్రం వాషింగ్ మిషన్లో ఏం లేదండి. ఇలా డైలీ ఉతకాల్సిందే, ప్రతిరోజు. ఒక్క రోజు కూడా ఉతకకుండా ఉండే ప్రసక్తే లేదు. ప్రతిరోజు బట్టలు ఉతకాల్సిందే. ఎందుకంటే ఇవాళ ఉతకలేదనుకోండి రేపటికి చాలా అయిపోతాయి అన్నమాట. అందుకోసం నేను బట్టలు అనేది మాత్రం అస్సలు ఆపను. ఎన్ని పనులు ఉన్నా కానీ సరే ఈ బట్టల పని అనేది మాత్రం అస్సలు ఆపనండి. వాషింగ్ మిషన్లు ఉండే వాళ్ళైతే మొత్తం దాంట్లో వేసేసుకుంటారు, కానీ ఇక నాకు అలా కాదు కాబట్టి నేనే ఉతకాలి కాబట్టి ఇలా ఉతుక్కుంటున్నాను. మా వారిని వాషింగ్ మిషన్ తీసి మొన్న ప్రతిసారి ఆయన ఎందుకు లేనిపోని జబ్బులు వచ్చేస్తాయి, చేత్తో ఉతుక్కోవడం వల్ల అసలు ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసా నీకు, ఆ వాషింగ్ మిషన్లు అవి ఇవి వచ్చిన తర్వాతే అందరికి జబ్బులు అనేవి ఎక్కువైపోయాయి, వద్దు వద్దు లావు అయిపోతావు, ఇలా ఉంటే నువ్వు యాక్టివ్గా పని చేసుకుంటావు అని చెప్పేసి ఎప్పటికప్పుడు అలా చెప్పుకుంటూ తీసుకొచ్చేస్తున్నారండి. ఇంకా సాకులు ఏం చేస్తాం చెప్పండి. ఎంత మనకి నిజమే అనుకోండి, ఉతికితే ఆరోగ్యంగానే ఉంటుంది, కానీ డైలీ ఇంకా ఇంట్లో అన్ని పనులు చేసుకొని మనం బయట టైలరింగ్ షాప్కి వెళ్తాము, అక్కడ పోవాలంటే టైం అనేది కాస్త సేవ్ అవుతుంది కదా అనేసి నా బాధ అన్నమాట. చూద్దాం ఆయన ఎప్పటికి తీసిస్తారు. ఇంకా తప్పేదేముంది, మనం డైలీ అయితే ఉతకాల్సిందేనండి, తప్పదు. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం అయితే వచ్చిందండోయ్. మొత్తానికి బట్టలన్నీ బాగానే ఉతికేసాను, కానీ ఇక తీరా చూస్తే మాకు కరెంటు పోయిందండి. కరెంటు పోతే ఏముంది, ప్రాబ్లం ఏముంది, వస్తుంది కదా అనుకోవచ్చు. కానీ ఇవాళేంటో మార్నింగ్ పోయిన కరెంటు అసలుకి మధ్యాహ్నం దాకా రాలేదండి. ఇంకా బట్టలు అయితే ఉతికేసానా, ఇక తీరా నీళ్లు చూస్తే నీళ్లు లేవండి. ట్యాంకీలో నీళ్ళు అయిపోయాయి, కరెంటు చూస్తే రాలేదు. బట్టలు అయితే ఉతికేసాను. మరి జాడించడానికి నీళ్ళు కావాలి కదా, ఎలా ఇంకేం చేయాలా, నీళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే, తప్పదు. సరేలే జాడిచేద్దాం కదా అని చెప్పేసి మొత్తం ఉతికేసిన తర్వాత కుళాయి తిప్పితే నీళ్ళు ఏడొస్తున్నాయని కాస్త వచ్చాయి స్టార్టింగ్లో. తర్వాత ఆగిపోయాను అనమాట. అరే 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 నీళ్ళు అయిపోయాయి, కరెంట్ వచ్చేస్తుందిలే ఎంతసేపు దానిదేముంది అనుకున్నానండి. ఇంకా కరెంట్ రాలేదు, ఏం రాలేదు. ఉదయం లేచి త్వర త్వరగా పనులు చేసుకొని కూడా చాలా లేటుగా షాప్కి అయితే పోవాల్సి వచ్చింది. నీళ్ళ కోసం మాత్రమే వెయిట్ చేసి, కేవలం నీళ్ళ గురించే. ఇంకేం చేస్తానండి చెప్పండి. ఇంకా ఈ బకెట్లో వచ్చిన వరకు నీళ్ళైతే పట్టేసి ఆ ఉతికిన బట్టలన్నీ ఆ బకెట్లో అయితే పెట్టేశాను. అలా పెట్టేసేసి, అంటే మళ్ళీ సబ్బు పెట్టేసాం కదా, ఎండిపోతాయి కదా, అందుకని నిండా నీళ్ళు పట్టేసి ఉన్న నీళ్ళ వరకు వాటరు ఆ బట్టలన్నీ పెట్టేసానండి. అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను. మరి కూర చేయాలి కదా. ఇక ఇంట్లో మునక్కాయలు అయితే ఉన్నాయండి. పల్లెటూరులో ఇంటి పక్కన చెట్లు ఉంటే ఇలా మునక్కాయలు అవి ఇస్తూ ఉంటారు. ఇలా ఇంటి పక్కన వాళ్ళు మునక్కాయలు అయితే ఇచ్చారనమాట. ఇక మునక్కాయలు ఉన్నాయి కదా అనేసి మునక్కాయ పులుసు చేద్దామనేసి ఇక అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఇవి లోపల మనం వెళ్ళేసి కట్ చేసేసుకుందాము. ఇక్కడ ఉల్లిపాయలు అలాగే టమాటాలు మునక్కాయలు ఇవి మూడు అయితే కట్ చేసుకొని రెడీ చేసుకుందాం. నాకు ఏంటో కానీ అసలు ఈ చాక్తో కోయడం కంటే ఇలా కత్తిపీటతో కోయడమే నాకు చాలా కంఫర్ట్గా ఉంటుందండి. స్పీడ్గా కూడా అయిపోతుంది అనమాట. నాకు ఆ చాక్తో కట్ చేయాలంటే లేట్ అయిపోతుంది. అలా కాకుండా ఈ కత్తిపీట అనుకోండి సరసరా కోసేస్తాను అనమాట. అందుకోసం నాకు ఏది కంఫర్టో నేను అదే ఎంచుకుంటాను. సో మనకి పని త్వరగా అవడం ఇంపార్టెంట్ కానీ అది ఎలా చేసాము అనేది కాదు కదండి ఇంపార్టెంటు. సో అందుకోసం మునక్కాయలు పులుసు అయితేనే మా ఇంట్లో తింటారనమాట. ఏమన్నా మనం మునక్కాయ ఎగుర్లు తీయగూరలు అవి చేసామనుకోండి అస్సలు తినరు. అది చేసిన కూర చేసినట్టు దవర్లో అలాగే ఉండిపోద్ది. ఇంక తిన్నప్పుడు చేయడం దేనికిలే అనేసి వాళ్ళకి నచ్చిన కూర చేసేసామనుకోండి తినేస్తారు కదా. అందుకోసం ఈ మునక్కాయ పులుసు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ మనకి అన్నం అయితే వండడం పూర్తయిపోయిందండి. గంజి ఎంత వంచేసాను చూడండి, అన్నం వండేసాను. ఈ కూర కోసం దబ్బర పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మునక్కాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేస్తారో అందరికీ తెలుసు కదా. అది కరెక్ట్గా నేను ఆ వీడియో షూట్ చేసేటప్పుడే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం అయిందండి, వీడియో అనేది రాలేదనమాట. స్టోరేజ్ అనేది ఎక్కువైపోయి అక్కడికి వీడియో స్టాప్ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయానండి నేను కూడా. షాప్కి అప్పటికే లేట్ అయిపోయింది, నీళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉన్నాను కదా అనేసి ఇంకా నేను కూడా రెడీ అయ్యేసాను. ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా మనం ఇంకా ఎంత తొందరగా పనులు చేసుకోవచ్చు అనేది చూపించేస్తాను. ఓకేనా? అందరికీ బాయ్ అండి. Thank you for watching.